పంతొమ్మిది వందల నలభై ఏడు పంద్రా ఆగస్టు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా అరవై ఏడు సంవత్సరాలు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు చేసిన అప్పు యాభై ఐదు లక్షల కోట్లు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నరేంద్ర మోడీ గారు ఒక్కరే చేసిన అప్పు నూట పదమూడు లక్షల కోట్లు. పద్నాలుగు మంది ప్రధానమంత్రులు చేసిన అప్పు కంటే ఒక్క నరేంద్ర మోడీ గారే మోర్ దాన్ డబుల్, రెండింతల అప్పులు చేసిండు. ఈరోజు దేశం మీద ఉన్న అప్పుల భారము నూట అరవై ఎనిమిది లక్షల కోట్లు. నూట అరవై ఎనిమిది లక్షల కోట్లల్లా యాభై ఐదు లక్షల కోట్లు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు అప్పు చేస్తే అరవై ఏడు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు డబుల్ ఇంజన్ సర్కార్ ఎంత వేగంగా పరిగెత్తుతుందంటే పది సంవత్సరాలల్లా నూట పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఈరోజు అప్పుల ఊబిలో ఈ నయా భారతాన్ని మొత్తము తాకట్టు పెట్టిండ్రు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నేను వంశీధర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ మేడ్చల్. తెలంగాణ రాష్ట్రంలో అధికారమే పరమావధిగా అనేక అబద్ధాల ద్వారా గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పదవిని పదిలం చేసుకోవడం కోసం దేశంలో గత పది సంవత్సరాలుగా ప్రపంచంలో ప్రపంచ చిత్రపటంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిచినటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఓడించాలి అని చెప్పేసి అనేక అబద్ధాలను మళ్ళీ ప్రజల ముందుంచుతూ ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందుకు మీరు చూసినటువంటి వీడియోలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు వరకు దాదాపు అరవై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ పరిపాలనలో పద్నాలుగు మంది ప్రధానమంత్రులు చేసినటువంటి అప్పు యాభై ఐదు లక్షల కోట్లు. కేవలం ఒక నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల వ్యవధిలో దాదాపు ఒక లక్ష నూట పదమూడు లక్షల కోట్ల అప్పును చేసినారని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు రెండు వేల నాలుగులో యూపీఏ వన్ హయాంలో ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి చిదంబరం గారు పార్లమెంట్లో ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఆ రోజున్నటువంటి కేంద్ర ప్రభుత్వ అప్పు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు. అంటే రేవంత్ రెడ్డి గారు, నేను అడుగుతుంది ఏంది అని అంటే, ఇంతకుముందు మీరు చెప్పినట్టు గత పది సంవత్సరాల్లోనే కేవలము ఒక లక్ష నూట పదమూడు లక్షల కోట్ల అప్పు చేసినారు నరేంద్ర మోడీ గారు. ఇది మిగతా అందరి ప్రధానమంత్రుల కంటే రెండింతలు అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. మరి పన్నె పదకొండు లక్షల ముప్పై వేల కోట్ల నుంచి రెండు వేల పది పద్నాలుగు వరకు యాభై ఐదు లక్షల కోట్ల అప్పు పెరిగింది అని అంటే నలభై నాలుగు లక్షల కోట్లు కేవలం ఒక ప్రధానమంత్రి పది సంవత్సరాల హాయా పది పది సంవత్సరాల కాలంలో దాదాపు నలభై నాలుగు లక్షల కోట్లు, పదకొండు లక్షల కోట్లకి నాలుగింతలు నలభై నాలుగు లక్షల కోట్ల అప్పు చేసినాడు. మరి ఇవన్నీ ఎటుపోయినాయి? నరేంద్ర మోడీ గారు ఈరోజు పెద్ద ఎత్తున రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, లేకపోతే రైల్వేలు, అనేక ఆసుపత్రుల దగ్గర నుంచి మొదలు పెడితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో అనేక రకాలైనటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. ఇంకొకటి, ఆర్థిక పరిభాషలో ఆర్థిక ఆర్థిక విద్యార్థులకి లేకపోతే కొంత సామాన్య సామాన్యులకు అర్థం కాని విషయాలను ప్రజలకి ఏమారుస్తూ రేవంత్ రెడ్డి గారు చెప్తున్న విషయం ఏంది అని అంటే, జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్, దేశ దేశంలో ఒక సంవత్సరానికి జీడిపికి సంబంధించి అప్పుల నిష్పత్తి రెండు వేల నాలుగులో అరవై ఒక్క శాతం ఉంటే అది నరేంద్ర మోడీ గారి హయాంలో జీడిపి అప్పుల నిష్పత్తి యాభై మూడు శాతం మాత్రమే ఉంది. కాబట్టి ఈ విధంగా చూసుకుంటే నరేంద్ర మోడీ గారు అప్పులు చేయడమే కాదు, ఆ అప్పులకి సంపూర్ణత, సాధికారత తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ దేశ ప్రజలు మళ్ళొకసారి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.